గుంటూరు బృందావన్ గార్డెన్స్ లోను మాజీ మంత్రి డొక్కా మాణిక్య ప్రసాద్ నూతన పార్టీ కార్యాలయంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ మాజీ మంత్రి J D Seelam, high court senior advocate, పారిశ్రామికవేత్తల సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గతంలో వైసీపీలో ప్రభుత్వం పనిచేసి కొన్ని కారణాల వలన వైసీపీకి రాజీనామా చేసి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరానని అన్నారు. ఇప్పుడు నా రాజకీయ ప్రస్థానం టీడీపీలో కొనసాగిస్తానని, ప్రజలందరికీ సేవలు వినియోగించుకునే విధంగా పనిచేయడానికే ఈ కార్యాలయాన్ని ప్రారంభించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రముఖులు, పారిశ్రామిక మరియు సీనియర్ హైకోర్టు అడ్వకేట్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆఫీస్ని ఓపెన్ చేసి పబ్లిక్ కాంటాక్ట్ కోసం, ప్రజలతో నిత్యం సంబంధాల కోసం ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. గత కొన్ని నెలలుగా ఇంటి దగ్గర నుంచే నేను ప్రజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. అపార్ట్మెంట్ కావడం వల్ల కొంచెం ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అందుకని ఒక ఆఫీస్ పెట్టుకోవాలని ఆఫీస్ పెట్టుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా ఇదే సందర్భంగా మా అమ్మాయి కూడా హైకోర్టు అడ్వకేటు, తను కూడా ఈ ఆఫీసు దివ్య, డొక్కా దివ్య ఈ ఆఫీసు ఒక ఛాంబర్ ఓపెన్ చేసుకొని పెద్దలు మా అందరికీ గౌరవనీయులు అన్నగారు జేడి శీలం గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు, వారిని సీనియర్ అడ్వకేట్ గుంటూరు బార్లోనే సీనియర్ అడ్వకేట్ కోటేశ్వరరావు గారిని, దద్దల కోటేశ్వరరావు గారిని, లింగంశెట్టి ఈశ్వరరావు గారిని, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జన విజ్ఞాన వేదిక లక్ష్మణ్ రెడ్డి గారిని, ఎలీషా సీనియర్ అడ్వకేట్, ఇట్లా ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇక నుంచి ప్రజాహిత కార్యక్రమాల్లో మోర్ యాక్టివ్గా ఉంటాను. ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి, వాళ్ళ యొక్క రాజకీయ అవసరాలు లేకపోతే అనేక సమస్యల్లో వాళ్ళ యొక్క కాజెస్ రిప్రజెంట్ చేయడానికి నేను మోర్ యాక్టివ్గా ఉంటాను. నేను గతంలో నేను ఒక పార్టీలో ఉన్నాను. ఆ పార్టీలో చాలా చాలా నిస్పృహకు గురి అయ్యాను నేను.
ముఖ్యంగా ఈరోజు మాణిక్య వరప్రసాద్ గారికి మీ అందరికీ తెలిసినట్టుగా రాజకీయంలో కానీ ఒక వ్యక్తిగా కానీ ఒక మంచి స్నేహితుడని, ఒక మంచి మనిషి అని పేరు ఆయన బాగా సంపాదించుకున్నారు. రాజకీయాల్లో చాలా వరకు ఉన్నత శిఖరాలకు అధిగమించారు. ఇంకా అవకాశాలు ఉన్నాయి. అయినా ఆయన ప్రజాసేవలో ఇంకా యాక్టివ్గా ఉండాలని, ఆ సేవను విస్తరించాలని, అందులో తనకు చేదోడు వాదోడుగా దివ్యగోడు ఉంటుందని, ఆమె మంచి యంగ్ లాయరు, ఆమెకు బోలెడంత భవిష్యత్తు ఉంది. ఈ ప్రజాసేవ ఒకవైపు, అటు లీగల్ ప్రొఫెషన్ ఒకవైపు, ఆమె తండ్రికి చేదోడు వాదోడు ఉంటాను కూడా ముందుకు వచ్చిన విషయం కూడా మనం అందరూ కూడా సంతోష సంతోషించాల్సిన విషయం. అంతేకాకుండా ఈ విషయంలో మనము we have to appreciate the attitude of Divya.
Since she is prepared to extend her full support to her father in all aspects, including legal aspects. So కాబట్టి ఈ శుభ సందర్భంగా మాణిక్య వరప్రసాద్ గారు ఇంకా ఇంకా రాజకీయంగా ఎదగాలని, ప్రజాసేవలో తను శేష జీవితాన్ని.
మిత్రుడు, ఆదర్శ రాజకీయ నేత, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా అనుభవాలు పొందిన మంచి వ్యక్తి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. ఈరోజు ఇక్కడ ప్రారంభమైన ఆఫీసు గుంటూరు జిల్లాకి, గుంటూరు నగరానికి, ముఖ్యంగా పేద ప్రజలకి ఒక వారి సమస్యల పరిష్కార వేదికగా ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ ఆఫీసు ఏ రాజకీయ పార్టీ యొక్క వేదిక కాదు, కానీ అణగారిన వర్గాలు, పేద వర్గాలు వారు నిరంతరం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఒక పరిష్కార మార్గాన్ని చూపించే వేదికగా ఇది రూపాంతరం చెందుతుందని భావిస్తూ ఉన్నాను. డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి యొక్క సేవల్ని ఈ సమాజం, ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ పూర్తిగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. డొక్కా దివ్య గారు ఇటీవలనే హైకోర్టు న్యాయవాదిగా ప్రారంభించి మంచి అనుభవాన్ని పొంది ముందుకెళ్తున్న పరిస్థితి. ఇక్కడ న్యాయపరమైన సమస్యల పరిష్కారానికి కూడా.